ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి, ఫుల్ వీడియో పెడతాను. ఒక సిస్టర్ అడిగారు పునుగుల పిండి ఎలా కలపాలని, చివరి వరకు చూడండి. నా పని అయితే ఇక్కడ నుండి స్టార్ట్ అయింది. ఇదేమో చట్నీకి ఈ కేజీ అయితే పుట్నాలు, కేజీ అయితే పల్లీలు, టమాటాలు, టమాటా చట్నీకి ఫ్రెండ్స్. ఇది ఇడ్లీ ఫ్రెండ్స్, ఇది ఇడ్లీకి అర కేజీ పైనే. ఇదైతే అట్టు, అట్టు కోసం ఇది కడిగి రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇది అయితే అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి అవుతుంది. అట్టు పిండి అయితే వేసాను ఫ్రెండ్స్, అట్టు పిండి అయితే అవుతుంది. అట్టు పిండి కొద్దిగా అక్కడ ఉంది. ఇదేమో ఒక ఒక వాయి, రెండో వాయి అక్కడ ఉంది. రవ్వ కడిగేసి పెట్టేసుకున్నాను. ఇది ఇడ్లీ పిండి. ఇది మైదా, మైదా ఎక్కువ వేస్తా, ఇది ఏమో తక్కువ వేస్తా మైదా. బి ఇందులో నూనె కూడా వేసాను ఫ్రెండ్స్, పెరుగు ప్యాకెట్. ఇడ్లీ పిండి కలిపేస్తాను. ఇది ఇడ్లీ రవ్వ ఫ్రెండ్స్. ఇది ఇది కలిపేసాక ఇందులోనే కొంచెం పునుగులు తీసేసి కలుపుతాను. సిస్టర్ మీకోసం ఇది పిండికి బ పునుగులకి డిఫరెంట్ సపరేట్ చేసుకున్నా. ఇది ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి తీసేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇది పునుగుల పిండి ఫ్రెండ్స్. సిస్టర్ అదిగో మినపప్పు ఎక్కువ ఉండాలి, రవ్వ తక్కువ ఉండాలి. పావు కేజీ బియ్యం పిండి వేస్తున్నాను. ఇది మైదా అయితే అర కేజీ, పావు కిలో వేస్తాను. పావు కిలో మైదా, పావు కిలో బియ్యం పిండి. చూడండి, ఇప్పుడు ఇది గట్టిగా కలుపుకోవాలి. చూడండి, పునుగుల పిండికి ఎప్పుడైనా ఇలా గట్టిగా కలుపుకోవాలి. రేపు పొద్దుటికి లూజ్ అయిద్ది. అప్పుడు పుదీనా, కొత్తిమీర, పుదీనా కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని చక్కగా ఏ కలిపేసుకొని అప్పుడు కొంచెం సోడా ఉప్పు వేసుకొని పునుగులు వేసుకుంటే సూపర్గా వచ్చిద్ది, కరకరలాడుతా. చూడండి, ఇంకో దాంట్లో దీంట్లో నుండి ఇందులో వేస్తాను నేను. ఇందులో వేసుకున్నాను. ఇలా గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటే రేపు పొద్దుటికి కొంచెం లూజ్ అయ్యింది. మినపప్పు అయితే ఎక్కువ ఉండాలి, రవ్వ అయితే తక్కువ ఉండాలి ఫ్రెండ్స్. పావు కిలో మైదా, పావు కిలో బియ్యం పిండి వేసుకొని కలుపుకుంటే ఇలా గట్టిగా ఉంటుంది. కొంచెం ఎక్కువ అయిద్ది మనకు అనుకుంటే కొంచెం కలపకుండానే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండో పెరుగు పెరుగు మైదా మినప్పిండి మినప్పిండిలో కలుపుతాను. ఎందుకంటే అచ్చంగా మైదా తింటే పిల్లల కడుపులో నొప్పి వచ్చిద్దని నేను మినప్పిండిలో కలుపుతాను ఫ్రెండ్స్. రేపొద్దున ఉప్పు కొంచెం సోడా వేసుకొని, కొంచెం సోడా వేసుకుంటే చాలు. ఇంత పెద్ద ఉప్పు నేను వేస్తూ ఉంటాను, చూస్తున్నారు కదా. ఇది కూడా ఇలాగ గట్టిగా కలుపుకోవాలి. మినప మినపండు మినప్పిండి మైదా, పెరుగు కలుపుకొని చక్కగా ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలి. పెట్టుకుంటే రేపు పొద్దుటికి లూజ్ బాగా అవుతుంది. చూసారా ఫ్రెండ్, ఇదైతే ఇడ్లీ పిండి, ఇది పునుగుల పిండి, ఇది అట్టు పిండి, ఇది బజ్జీ పిండి ఫ్రెండ్. ఇప్పుడు పిండిలన్నీ రెడీ అయిపోయినాయి. రెడీ అయిపోయింది ఫ్రెండ్. బజ్జీ పిండి, ఇడ్లీ పిండి, పునుగు పిండి, అట్టు పిండి. ఈ పిండి మాత్రం మీ గురించే చేశాను. వీడియో మొత్తం చూడండి, అర్థమైద్ది. రేపు పొద్దున్న చూపిస్తాను. మళ్ళీ అక్కడ బండి దగ్గర బళ్ళు సౌండ్ అయ్యి వస్తాయి. చేస్తానో లేదో తెలీదు, అందుకని చెప్తున్నాను. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేస్తే వేయవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. కొంచెం తినే సోడా, ఉప్పు వేసుకొని కలుపుకొని చక్కగా వేసుకోండి. బాగా వస్తాయి, సూపర్గా వస్తాయి. రేపు పొద్దున కుదిరిద్దో లేదోనని ఇప్పుడే చెప్తున్నాను ఫ్రెండ్ సిస్టర్ మీకోసం. రేపు పొద్దున కూడా చూపిస్తాను మళ్ళీ. మళ్ళీ రేపు పొద్దున నాకు జనాల్లో హడావుల్లో బండి సౌండ్లో చేయగలనో లేదోనని ఇప్పుడే చెప్తున్నాను. మీకోసమే సిస్టర్ ఈ వీడియో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే కలిపాను. ఇడ్లీ పిండి ఇడ్లీ వేస్తున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, అట్టు వేసేస్తున్నాను. అట్టు తర్వాత పునుగు, గారి, బజ్జీ వేస్తాను చూడండి. లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇడ్లీలు అయిపోయినాయి ఫ్రెండ్స్, తీస్తున్నాను చూడండి. బాక్స్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు పునుగులు రెడీ చేస్తాను. కవర్ అయితే వేసుకోవాలి వేడి తగ్గకుండా ఫ్రెండ్. మరియు ఇదేమో రెడీ చేశాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, తినే సోడా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు వేస్తాను పునుగులు అయితే. పునుగులు అయితే వేస్తాను ఇప్పుడు. చూడండి సిస్టర్, మీకోసమే. ఇంకా ఇంతే, ఇలా వేసుకుంటే సరిపోయిద్ది. ఇంతే సిస్టర్. ఇంకా చూడండి వేస్తున్నాను. పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా లూజుగా అయిపోద్ది పొద్దుటికే, ఇలా లూజ్ అయిపోద్ది చూడండి. పునుగు ఎలా వేస్తే అలాగ వచ్చిద్ది.
అయిపోయినాయి చూడండి పునుగులు అయితే ఇంతే, ఇంకా రెడీ అయిపోయినాయి. వేస్తున్నాను. నా చేతి కింద అయితే ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్నే చేసుకుంటాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఇలా వేస్తే ఇలా రౌండ్గా చక్కగా ఇలాగ వస్తాయి చూడండి ఒకసారి. గారె అయితే అయిపోయింది. పునుగుల పిండి అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇదేమో గారె పిండి, ఇదేమో బజ్జి పిండి. అంతే. ఇంకా నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్. చివరి వరకు చూడండి ఫ్రెండ్.